Praise the lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని బిడ్డలారా, ఒకానొక దినమున ఎలీషా ప్రవక్త యెరికో పట్టణమునకు వెళ్ళినప్పుడు అక్కడ ప్రజలందరూ ఎలీషా ప్రవక్త యొద్దకు వచ్చి వారు ఈ విధముగా అంటున్నారు. రాజులు రెండవ గ్రంథము రెండవ అధ్యాయము పంతొమ్మిది నుండి ఇరవై రెండు వరకు మనం చూసినట్లయితే, అయ్యా ఈ పట్టణం రమ్యముగా మీకు కనబడుచున్నది కానీ ఇక్కడ నీళ్లు మంచివి కాదు, దానివల్ల ఈ భూమి నిస్సారమైపోతూ ఉందని వారు చెప్పినట్లు దేవుని వాక్యంలో మనం చూస్తాం. వెంటనే ఎలీషా ప్రవక్త అంటున్నారు, ఒక కొత్త పాత్రను తీసుకొని ఉప్పు వేసి తీసుకొని రమ్మని ఆ నీటిలో వేసి ఈ నీటిని నేను బాగు చేసి ఉన్నానని చెప్పిన వెంటనే ఆ నీళ్లు మంచి నీళ్లుగా మార్చబడి, అంతేకాకుండా భూమి తన సారమునిచ్చే భూమిగా చేయబడినట్లు అక్కడ దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. దేవుని బిడ్డలారా, కొత్త పాత్రను బట్టి గాని వేయబడిన ఉప్పును బట్టి గాని ఆ నీళ్లు బాగు చేయబడలేదు. యెరికో పట్టణస్థుల యొక్క విశ్వాసమును బట్టి దేవుని ప్రవక్త ద్వారా దేవుడు చెప్పిన మాట ప్రకారం వారు చేయుడను బట్టి ఆ నీళ్లు బాగు చేయబడ్డాయి, భూమి సారవంతమైన భూమిగా మార్చబడినట్లు దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఈ దినాల్లో చాలా కుటుంబాలు మనం చూస్తున్నాం, పైకి అందముగా రమ్యమైనవిగా కనిపిస్తూ ఉన్నాయి కానీ కుటుంబంలో సమాధానము లేదు, నెమ్మది లేదు. చాలా మంది మనం చూస్తూ ఉన్నాం, వారు బయటికి అందంగా కనిపిస్తూ ఉన్నారు కానీ వారి శరీరములకు ఆరోగ్యం అనేది లేదండి. దేవుని బిడ్డలారా, దేవుడు ఆరోగ్యమును సమాధానమును ఎప్పుడు మన కుటుంబాల్లో ఆయన కలుగు చేస్తారంటే, దేవుడు మాట్లాడే మాటలను సేవకులు చెబుతున్నప్పుడు అది దేవుని మాటని మనం నమ్మి దాని ప్రకారం మనం చేసినప్పుడే మన కుటుంబాలు అందమైనవిగా రమ్యమైనవిగా చేయబడతాయని దేవుని వాక్యము సెలవిస్తుంది. సారేపతి విధవరాలు ఏలియా ప్రవక్త ద్వారా చెప్పబడినట్లు చేసి కరువు కాలంలో పోషింపబడింది. సూనేమీరాలన్న స్త్రీని మనం చూసినట్లయితే ఎలీషా ప్రవక్త ద్వారా చెప్పబడినట్టు చెప్పినట్లు తను చేసి ఏమండి తను పోగొట్టుకున్న భూమిని మరలా పొందుకున్నట్లు దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నాం. గనుక దేవుని బిడ్డలారా, దేవుని సేవకుల ద్వారా చెప్పబడిన మాట ప్రకారం ఏ కుటుంబం అయితే చేస్తుందో ఆ కుటుంబమును దేవుడు కాపాడుతారు, ఆయన ఆశీర్వదిస్తారు. వారిలో ఉన్న లోటుపాట్లను ఆయన బాగు చేసి రమ్యమైనవిగా చేసే దేవునిగా ఆయన ఉన్నారు. ఆమేన్.